స్థానిక బర్మా కాలనీలో కొలువై ఉన్న శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ అధ్యక్షులు కుత్తుల నాగేశ్వరరావు, సెక్రటరీ చేకొండ మురళీకృష్ణ ఆధ్వర్యంలో శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి పూజలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ బర్మా కాలనీలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం నిర్మాణం జరిగిందని అన్నారు. అనంతరం రెండు వేల ఒకటిలో ఆలయ పునర్నిర్మాణం జరిగిందని తెలిపారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం, షష్ఠి అభిషేకాలు నిర్వహించామని వివరించారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా పందిళ్లు, క్యూలైన్లు, మంచినీటి సౌకర్యంతో పాటు పదివేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. చిన్న పిల్లలకు, వికలాంగులకు ఉచిత ప్రత్యేక దర్శనం ఏర్పాట్లు చేశామన్నారు. అలాగే షష్ఠి పూజలు సందర్భంగా సుమారు ఏడు వేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగిందని తెలిపారు. ఆలయాన్ని రాజకీయ ప్రముఖులు మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు, గుడా మాజీ చైర్మన్ గన్ని కృష్ణ, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ తదితరులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారని వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు కొత్తుల నాగేశ్వరరావు, కార్యదర్శి చేకొండ మురళీకృష్ణ, ట్రెజరర్ నరసింహారావు, బత్తిన సత్యనారాయణ, సత్య శీలన్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు చౌకొండ మురళీకృష్ణ. మన సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం సెక్రటరీని అండి నేను. మా ఆలయం స్టార్టింగ్ డెబ్బై తొమ్మిదిలో స్టార్ట్ చేసామండి ఇక్కడ పాత గుడిలో. తర్వాత మళ్ళీ ఇది పునర్నిర్మాణం రెండు వేల ఒకటిలో ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా ఫస్ట్ మేము స్టార్ట్ చేసింది ఏంటంటే పాల్గొన ఉత్తర పౌర్ణిమ, హోలీ పౌర్ణమి చేస్తామండి. ఈ సోలాలు గుచ్చుకోవడం తమిళనాడు పద్ధతిలో ఇక్కడ సోలాల పండుగ చేస్తాం ఘనంగా. తర్వాత తర్వాత ఈ టెంపుల్ కట్టాక ఆలయ అభివృద్ధి చేస్తా మేము షష్ఠి కార్యక్రమం కూడా మొదలెట్టాం. షష్ఠికి ముందు రోజు రాత్రి కళ్యాణం చేయడం జరుగుతుంది. రేపు ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు రాత్రి ఏడు గంటల యాభై ఆరు నిమిషాలకు శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఉదయం మూడు గంటల నుంచి కూడా షష్ఠి అభిషేకాలు ప్రారంభించామండి. మూడు గంటల నుంచి ఇప్పుడు పన్నెండు గంటల వరకు కూడా షష్ఠి అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. ఇంచుమించుగా పదివేల మంది వరకు దర్శనానికి రావడం జరుగుతుంది. అభిషేకాలకి, దర్శనాలకి సుమారుగా ఉదయం పది గంటల నుంచి అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయడం జరుగుతుందండి. ఇంచుమించు ఏడు వేల మందికి అన్న సమారాధన చేయడం జరుగుతుంది. అలాగే సాయంత్రం షష్ఠి దీపారాధన చేయడం జరుగుతుంది. అనంతరం శూరపద్మని సంహారం, రాక్షస సంహారం చేయడం జరుగుతుంది.
అనంతరం రేపు మధ్యాహ్నం మూడు గంటలకు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే సాయంత్రం ఏడు గంటలకు ఇంచుమించు ఒక వెయ్యి మంది ముత్తైదువులకి కళ్యాణ అక్షింతలు, పసుపు కుంకుమ, పసుపు తాళ్ళు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అనంతరం శ్రీవారి స్వామివారి శ్రీ పుష్పయాగము, ఉయ్యాల సేవతో ఈ షష్ఠి కార్యక్రమాలు ముగిస్తామండి. ముగిస్తాం. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ ముఖ్యంగా ఈ ఆలయానికి భక్తులు ఎక్కువగా ఎందుకు వస్తారంటే సంతానం కోసం, అలాగే వివాహం కోసం మొక్కునే భక్తులందరూ కూడా మన ఆలయానికి రావడం జరుగుతుంది.
ఈ ఆలయానికి పండుగ సందర్భంగా ఎటువంటి ఏర్పాట్లు చేశారు?
పండగ సందర్భంగా భక్తులు సౌకర్యార్థం అభిషేక పెండాల్స్ వేయడం కానీ, ఎండలో ఇబ్బంది పడకుండా నీడ, అలాగే మంచినీళ్ళ సౌకర్యం కానీ, ప్రసాద వితరణ కానీ, అలాగే భక్తుల సౌకర్యార్థం అన్నదాన కార్యక్రమం ఉదయం పది గంటల నుంచి పెట్టడం కానీ చేయడం జరుగుతుందండి.
చిన్న పిల్లల వారికి ప్రత్యేక దర్శనం, చిన్న పిల్లలంతా.
ఆ భక్తులు చిన్నపిల్లలు, వికలాంగులు ఎవరైనా వస్తే వాళ్ళకి స్పెషల్గా మేమే తీసుకెళ్లి దర్శనం చేయించడం జరుగుతుందండి. గర్భిణీ స్త్రీలకు కానీ వాళ్ళకి. మిగతాది అభిషేకం లైన్ ఒకటి ఉంటుంది. ప్రత్యేక దర్శనానికి పది రూపాయలు మాత్రమే పెట్టి దర్శనం ఇవ్వడం, ఉచిత దర్శనం ఇవ్వడం జరుగుతుంది.
మండలంలో ఉన్న గేదెలంక గ్రామంలో మన పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారు సుమారు కోటి ఎనభై నాలుగు లక్షల రూపాయలు ఏదైతే ఈ గ్రామంలో ప్రధానమైన రోడ్డు, ఇది మనకి పుష్కరాలకి బాగా ఉపయోగపడే రోడ్డు. ప్రజలందరూ కూడా ఈ రైతులందరూ కూడా లంకలోకి వెళ్ళి లంకలోకి వెళ్ళి ఏదైతే హార్టికల్చర్ పంటలు పండిస్తారో వారందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ ఇవ్వటం, ఈ రోజు గౌరవ ఎంపీ గారు మేము కూడా శంకుస్థాపన కార్యక్రమంలో పాల్పంచుకోవడం. దానికి ఎందుకంటే వచ్చే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాల్లో ఈ మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా కుండలేశ్వరం తర్వాత అత్యధికంగా వచ్చేది మన గేదెలంక, తర్వాత మురమళ్ల గ్రామాలు. కాబట్టి ఈ గ్రామంలో ఉన్న వసతులన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆల్రెడీ మరి డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లని పంపి సర్వే చేయించి వచ్చిన భక్తులందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇప్పటి నుంచి కార్యాచరణ చేయడంలో ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో మన సోదరుడు ట్విట్టర్లో పెడితే ఇది ప్రజలందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో వెంటనే ఇమీడియట్ గా కలెక్టర్ గారికి ఫోన్ చేసి శాంక్షన్ ఇవ్వమని చెప్పారు. ఆల్రెడీ శాంక్షన్ వచ్చి మూడు నెలలు అయింది మనకి. కాకపోతే మూడు నెలల నుంచి వర్షాలు కాబట్టి వర్షాలు తగ్గిన తర్వాత మొదలెడతామని చెప్పి ఈ రోజు శంకుస్థాపన చేసాం. మరి ఏదైతే ఈ రోడ్డు అందరికీ ఉపయోగపడే రోడ్డు కాబట్టి దీని క్వాలిటీగా మన కాంట్రాక్టర్ గారు అదేవిధంగా మన అధికారులు కూడా పర్యవేక్షణ చేసి మరి ముందు రిటర్నింగ్ వాళ్ళు కట్టి తర్వాత దాన్ని ఫిల్ చేసి ఒక ఒక నెల రెండు నెలల్లో ట్రాఫిక్ అది మన జరిగిన తర్వాత ఫుల్గా సెటిల్ అవుతుంది కాబట్టి అప్పుడు దాన్ని రోడ్డు వేసుకున్నట్టయితే శాశ్వతంగా ఉంటుంది. అదే కాకుండా ఆ బ్రిడ్జి కూడా ఇది పుష్కరాల టైం కొంచెం వెడల్పు చేయవలసిన అవసరం ఉంది. దాన్ని మా వంతు మేము కృషి చేస్తాం, ఎంపీ గారు కూడా కృషి చేసి మరి పుష్కరాల టైంలో దాన్ని వెడల్పు చేసినట్టయితే అంటే పెద్ద ఎత్తున సుమారు ఒక రోజుకి పదివేల నుంచి యాభై వేల మంది వచ్చే పరిస్థితి కూడా ఈ సంవత్సరం ఉంటుంది. ఎందుకంటే
లంకలోని మనం ఈ రోజు రోడ్డు శంకుస్థాపన అని ప్రారంభించుకోవడం జరుగుతుంది. అధికారులతోని కూడా అందరితోని కూడా మాట్లాడినప్పుడు, వారందరితో మాట్లాడినప్పుడు కూడా ఏ విధంగా ఈ రోడ్డు అనేది ఏ పుష్కర్ ఘాట్లోనే ఇది ఉన్న ఈ రోడ్డు అనేది మనకి చాలా అత్యంత అవసరం అని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు ఉన్న ఇబ్బందులు పడుతున్న విషయాలు కూడా ట్విట్టర్ ద్వారా కూడా మన ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తే ఆయన వెంటనే ఇది సాయి వీరు ఈ ప్రోగ్రామ్ని ప్రారంభించడానికి కూడా ఆదేశాలు జారీ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారికి నోటీస్ వచ్చిన వెంటనే ఆయన కూడా ఈ రోజు దీనికి శాంక్షన్ చేసిన అమౌంట్ శాంక్షన్ చేసి ఆ దానికి కూడా ఇక్కడ గ్రామస్తులందరూ కూడా సాయిని అభినందిస్తున్నారు. ఈ రోడ్డు ఏ విధంగా ఉందో పరిస్థితిని కూడా ఆయన ట్విట్టర్ ద్వారా తీసుకెళ్లి ఆయన దృష్టికి తీసుకెళ్ళినందుకు. అదేవిధంగా కార్యక్రమాలు కొన్ని ఇంకా ఉండిపోయాయి. మన జమిని జమి గారు మాట్లాడుతూ ఆయన కూడా చెప్పారు, నాన్నగారు ఏ విధంగా ఈ గ్రామాన్ని దత్తత తీసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి ప్రతి సమస్యని కూడా మనం పరిష్కరించాలి. ఇంకా చాలా వరకు రోడ్లు అజనీయంగా ఉన్నాయి, అవన్నీ కూడా మనం త్వరలోనే మనం పూర్తి చేయాలని చెప్పారు. మేము ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా మా దృష్టికి మా వచ్చినప్పుడు మాతో మాట్లాడినప్పుడు ఏదైనా మీరు ఉన్న డ్రైన్ సమస్యలు ఇవన్నిటినీ కూడా ముందు మేము మేము కూడా అది త్వరలోనే అవి కూడా శాంక్షన్ చేస్తామని కూడా మీ దాంట్లో ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా స్థాని స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవనీయులు డాక్టర్ సుబ్బరాజు గారు కూడా అత్యంతగా కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం అంతా కూడా అభివృద్ధి సంక్షేమం ఈ రెండింటిని ఒక బ్యాలెన్స్ గా మనం ముందుకు అడుగులు వేస్తున్నాం. ఒకవైపు మనం సంక్షేమం ఇచ్చిన అన్ని హామీలు మనం అమలు చేసుకున్నాం, అదే వైపు డెవలప్మెంట్ ని కూడా ఎక్కడా కూడా వెనక అడుగులు వేయట్లేదు. అన్ని చోట్ల మీరు చూస్తున్నారు ఏ విధంగా మనం పంచాయతీ రాజ్ నుంచి ఎన్ఆర్జిఎస్ వర్క్స్, సీసీ రోడ్స్ అనేది వేసుకుంటూ వెళ్తున్నాము. మనమే గతంలోనే పల్లె పండుగ అనే కార్యక్రమం కూడా పెట్టుకుని ఎన్ని వర్క్స్ మనం శాంక్షన్ చేస్తాం. ప్రతి నియోజకవర్గం మీ అందరినీ ఒకసారి గమనించాలి. ఇవే కాకుండా ప్రజలు పడుతున్న తాగునీటి సమస్య అయినా సరే, లేకపోతే ఓవర్ హెడ్ ట్యాంకర్స్ అయినా సరే, ఇవన్నింటినీ కూడా ప్రభుత్వం ఒకటి తర్వాత ఒకటి అన్నింటినీ కూడా శాంక్షన్ చేస్తున్నాం.
మా గ్రామానికి వచ్చేసి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మా మా మిత్రు మా మిత్రుడు అబ్బాయి సాయి మరి ట్విట్టర్లో పెట్టిన దానికి చాలా అతి ముఖ్యమైన పుష్కరాల రేవు త్రివేణి సంగమం ఉత్తర వాహిని దక్షిణ కాశీగా పేరొందిన ఈ ఉత్తర వాహినిలో ఈ ఎక్కడికి వెళ్ళినా కూడా నాలుగు అడుగుల లోతు వస్తుంది. అది ఎక్కడ మనకి మహారాష్ట్రలో పుట్టి ఇక్కడ దాకా వచ్చినా కూడా గోదావరిలో ఇంత ఇంత ఇలాగ స్నానం చేసే రేవైతే ఎక్కడా లేదు. అది అన్ని రకాల కేరళ నుంచి కానీ అందరూ కూడా వచ్చి చూశారు. కానీ ఈ రోడ్డు లేక టూరిజం కూడా డెవలప్ అవ్వలేదు. తప్పనిసరిగా మరి గౌరవ శాసనసభ్యులు మా గ్రామం మీద ఉండే అత్యధిక ప్రేమతో మన పార్లమెంట్ సభ్యులు ఇద్దరూ కూడా కలిసి టూరిజం అభివృద్ధి చేయాలి. అదేవిధంగా మరి.